అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం గత మూడు రోజుల నుంచి అనగా ఆగస్టు ఐదో తారీఖు నుంచి ఆరు ఏడు ఈ మూడు రోజులలో కూడా స్వచ్ఛదన పచ్చదనం కార్యక్రమం కింద మనం ప్రతి వారిలో కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. స్వచ్ఛదనం కోసం మనము ప్రతి ప్రభుత్వ కార్యాలయాలు అనగా అంగన్వాడీ సెంటర్స్, పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, ప్రైమరీ పాఠశాల ప్రైమరీ స్కూల్స్, అలాగే వివిధ ప్రభుత్వ కార్యాలయాలను కూడా మనము తహసీల్దార్ office, R D O office, police stations, మన మున్సిపల్ ఆఫీస్ అన్నింటినీ కూడా శుభ్రం చేసుకోవడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన ఆఫీసెస్ కూడా మనము ఇంకా ప్రభుత్వ ఆఫీస్లో ఏమైనా ఉంటే కూడా ఈ టూ డేస్లో డెఫినెట్గా మనము క్లీనింగ్ యాక్టివిటీస్ చేసేసుకుందాము. అలాగే పచ్చదనం పెంపొందించడానికి కూడా మనం ప్లాంటేషన్ అనేది చేస్తున్నాము. గత మూడు రోజుల నుంచి మనము హోమ్ స్టేట్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇంకా మిగిలిపోయిన మొక్కలు కూడా నిరంతర ప్రక్రియ ఇది. మళ్ళీ కూడా మేము కంప్లీట్గా చేసుకుంటాము. మనకు టార్గెట్ ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ ప్రకారము ఈ నెల ముప్పై ఒకటి వరకు మనం కంప్లీట్గా plantation plus home shed distribution కూడా చేసుకుంటాము. అలాగే ఈ రోజులలో మనము ఈ ప్రతి వార్డులో కూడా వార్డు సూపర్వైజర్ను పెట్టేసి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. ప్రతి దగ్గర కూడా కార్యక్రమము అద్భుతంగా సాగుతుంది. మొదటి రోజు మొదటి రోజు జరిగిన కార్యక్రమాలతో పాటు రెండో రోజు నిన్న rain water harvesting systems identify చేసేసి వాళ్ళని అవేర్నెస్ చేయడము, అలాగే ట్యాంక్ బండ్ మీద సమావేశం ఏర్పాటు చేయడమే కానీ, తర్వాత వాటర్ ట్యాంక్స్ క్లీనింగే కానీ నిన్న జరిగాయి. ఈరోజు మనము కొన్ని పాత్హోల్స్ అనేది పూడించడం జరిగింది వెట్ మిక్స్ తోటి. అలాగే తర్వాత ఎక్కడైతే వాటర్ లాగిన్ ఉన్నాయో ఆ లాగిన్ క్లియర్ కూడా చేయించడం జరిగింది. అలాగే మిగతా రెండు రోజుల కార్యక్రమాలు కూడా మనము యాజ్ పర్ షెడ్యూల్ మనకి ఇచ్చిన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఉన్నాయో దాని ప్రకారం ఖచ్చితంగా చేసుకుంటాము. ఈ అందరి సహకారంతో ప్రభు మన గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా వాళ్ళు కూడా ఇంతే ఉత్సాహంతో కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ ఐదు రోజులలో కూడా స్వచ్ఛదన పచ్చదనం కార్యక్రమాన్ని మనం ఖచ్చితంగా విజయవంతం చేస్తాము.